తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు నృసింహ ఉపాసకులు, భద్రాచలంలో ఉన్నటువంటి గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మ.
29వ తారీఖు మార్చి షష్టగ్రహ కూటమి, అలాగే అమావాస్య, పాల్గొన అమావాస్య. మామూలుగానే ఆశ్రమంలో అమావాస్య రోజు అంటే వివిధ రకాల పూజలు చేస్తారండి, తెలిసిన విషయమే, హోమాలు నిర్వహిస్తారు.
అవును అవును అవునమ్మా.
ప్రత్యేకించి ఈసారి ప్రత్యేకత ఏంటి? ఎందుకంటే షష్టగ్రహ కూటమి అనగానే అందరూ భయపడుతున్నారండి, ఏదో జరుగుతుంది, అనర్థం, మనం తట్టుకోలేము, తర్వాత ఆ పరిణామాలు రాశులందరిపైన ఉంటుంది, అందులోనూ ఉగాది తర్వాత రోజే అని చెప్పి ఇలా రకరకాలుగా వింటూ ఉన్నాం. అసలు ఏంటి వాస్తవం ఏంటో మాట్లాడుకుందాం.
అంటే సాధారణంగా ఇది ఖగోళంలో జరుగుతున్నటువంటి ఒక అద్భుతం అని చెప్పాలి ఫస్ట్. అంటే మనం చాలామంది ఖగోళంలో జరిగేటువంటివి అన్నిటివి కూడా మనకు ఆపాదించుకోవద్దు. ఇప్పుడు ప్రతి నిత్యం కూడా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది.
అవునండి, అవును.
అలాంటివన్నీ కూడా ప్రతి దానికి కూడా అంటే సాధారణంగా రాజులకు అంటే దేశాధినేతలకు సంబంధించినటువంటిది, అంటే ఒక దేశానికి సంబంధించినటువంటిది, దీనికి సంబంధించిందిగా కూడా దీని యొక్క ప్రభావం ఉంటుంది తప్ప ప్రతి ఒక్కరికి కూడా దాని ఇంపాక్ట్ ఏమవుతుందంటే, అంటే ఈ రాశి వాళ్ళకి ఇలా అయిపోతుంది, చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది అనేటువంటిది కాకుండా షష్టగ్రహ కూటమి అనేటువంటిది మనం ఈ మధ్యకాలంలో 2019లో కరోనా వైరస్ వచ్చిన సమయంలో కూడా షష్టగ్రహ కూటమి ఉంది, దాని ద్వారానే ఇలా జరుగుతుంది అనేటువంటి.
జరిగింది.
అయితే అప్పుడు ఉన్నటువంటి గ్రహ సంపత్తి వేరే, ఇప్పుడు ఉన్నటువంటి గ్రహ సంపత్తి వేరే, అంత తీవ్రమైనటువంటి ప్రభావం అనేటువంటిది ఖచ్చితంగా ఉండదు, ఇందులో ఎలాంటి సందేహం లేదమ్మా. అయితే మనం సాధారణంగా తీసుకునేటప్పటికి ఎవరికైనా కూడా అంటే 6 గ్రహాలు ఒక దగ్గరికి రావడం అనేటువంటిది చాలా విశేషంగా చూసుకుంటాం.
కరెక్ట్.
సరే, 6 గ్రహాలు ఎన్ని రోజులు ఒక దగ్గర ఉంటున్నాయి అనేటువంటి తీసుకుంటే కేవలం ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. 29వ తారీఖు మధ్యాహ్నం 11:30 నుంచి మరుసటి రోజు వరకు ఈ యొక్క గ్రహ సంపత్తి అనేటువంటిది ఉంటుందమ్మా.
ఒక రోజు.
30 తారీఖు మళ్ళీ చంద్రుడు మారిపోతున్నాడు. అయినప్పుడు ఒక రోజు అంటే ఒక రోజు షష్టగ్రహ కూటమి, మిగతా 14 రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. నాలుగు షష్టగ్రహ కూటమి మంచిది కాదు, పంచగ్రహ కూటమి మంచిది కాదు, 4 గ్రహాల కూటమి మంచిది కాదు అని చెప్పి మన వాళ్ళు చాలా మంది పెద్దలు చెప్తున్నారు. అయితే ఇందులో బలం అనేటువంటిది చాలా తక్కువగా ఉంది. ఇందులో చంద్రుడు అనేటువంటి వాడు కానీ ఇలాంటి అంటే రోగకారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అంత ఎఫెక్టివ్గా ఎవరు లేరు.
ఓ
కాబట్టి దాని వలన విపరీతమైనటువంటి వ్యాధులు ఏదో ప్రబలిపోయి ఏదో అయిపోయేటువంటి అవకాశం లేదు ఫస్ట్.
ఒకటి.
అంటే మీనరాశిలో ఈ యొక్క షష్టగ్రహ కూటమి ప్రభావం చేత, అదేవిధంగా సింహరాశిలో వీటి యొక్క ప్రభావం చేత కొంచెం దాని ఆ రాశుల పైన ఈ యొక్క ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది. ఎలాంటి ఆ ప్రభావం అంటే ఆర్థికంగా లేదా అనారోగ్యానికి సంబంధించిందో, వాహన ప్రమాదాలకు సంబంధించిందో, ఇలాంటి వాటిపైన వాటి యొక్క అంటే అజాగ్రత్తతో కూడుకున్నటువంటివి ఏదైనా కూడా ఖచ్చితమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి అని చెప్పి మనకు పెద్దలు చెప్తారు.
ఎలాంటి ప్రభావం? ఒకటి.
అది కూడా తీవ్రతరం కాదు. ఫస్ట్ ఈ షష్టగ్రహ కూటమికి సంబంధించినటువంటి ఒక వ్యాసాన్ని మధ్యకాలంలో చదివితే అందులో పెద్దలు చెప్పినటువంటి అంశాలు ఏంటంటే, షష్టగ్రహ కూటమి కానీ పంచగ్రహ కూటమికి సంబంధించినటువంటి ఈ 14 రోజులు ఏవైతే ఉందో ఆ 14 రోజులు కూడా విశేషంగా విష్ణువుని ఆరాధించమని ఉంది.
భయపడొద్దు.
సాధారణ అంటే విష్ణువుని ఎలా ఆరాధించాలి? మన మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ ఇలా ఏవైతే అవతారాలు ఉన్నాయో, విచిత్రం ఏంటంటే మనందరికీ కూడా ఈ యొక్క అది వచ్చేటువంటి కాలంలోనే మనకు ఉగాది పండుగ, శ్రీరామనవమి ఇలాంటి విశేషమైనటువంటి రోజులు ఉన్నాయి.
దశావతారాలు. అవునండి. అవును.
14వ తారీఖు దాకా మనం ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం ఉంటుంది అని చెప్తున్నారు. ఆ పంచగ్రహ కూటమి ఉన్నటువంటి సమయంలో ఆ యొక్క ఎవరైతే ఇబ్బంది ఉంది అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
అదే.
అంటే నెగటివ్ అనేటువంటిది మన దగ్గరికి రాదు. అదేవిధంగా మనం 29వ తారీఖు అమ్మ అంటే మామూలుగా కల్పవృక్ష నరసింహ స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ప్రతి అమావాస్య పర్వదినం నాడు విశేషంగా స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకం కావచ్చు, స్వామివారికి జరిగేటువంటి హోమం కావచ్చు, గోపూజ కావచ్చు, ఈ దిష్టికి సంబంధించినటువంటి కార్యక్రమం ఇవన్నీ కూడా చాలా వైభవంగా జరుగుతాయి.
చేస్తారు కదండి.
ఈ షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏదైతే ఉందో ఆనాడు మనం ఖచ్చితంగా ఈ యొక్క షష్టగ్రహ కూటమి అంటే ఈ యొక్క ప్రభావం అనేటువంటిది ఏ రాశులు ద్వాదశ రాశుల్లో ఎవరికి కూడా ఉండకూడదు. ద్వాదశ రాశుల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి ఒకరికి మంచి ఫలితం ఉంటుంది, ఒకరికి చెడు ఫలితం ఉంటుంది అనేటువంటిది ఎలా ఉందో ఎవరికి కూడా అంటే శుభాశుభ ఫలితాలు అనేటువంటివి మిశ్రమంగా ఉండి అందరికీ మంచి జరగాలి అనేటువంటి సంకల్పంతో ఈ విష్ణు సహస్రనామానికి సంబంధించినటువంటి సంపుటీకరణంగా ప్రత్యేకంగా నారసింహ హోమం చేస్తున్నాం.
చేస్తారు. అవును.
విష్ణు సహస్రనామంతో సంపుటీకరణం చేసి నృసింహ హోమం 29వ తారీఖు చాలా విశేషంగా మనం చేస్తున్నాం.
ఓ, ఆ రోజు 29వ తారీఖు అండి.
మీకు అలా ఎవరికైనా భయం ఉంది, ఆ గోశాలలో వచ్చి విష్ణు సహస్రనామం చదువుకొని ఆ హోమంలో పాల్గొనవచ్చు, స్వామివారి అభిషేకాన్ని దర్శనం చేసుకోవచ్చు. అంటే షష్టగ్రహ కూటమి అనగానే ఏదో అయిపోతుంది అనేటువంటి భయం అయితే మనలో చాలా మందికి నిండిపోయింది.
అదే.
కానీ భగవద్ ఆరాధన అనేటువంటి చేసేటువంటి వాడికి ఈ యొక్క ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. మన 2019లో కరోనా విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు కూడా వందల వేలాది లక్షలాది మంది చనిపోయి ఉన్నారు.
అప్పుడు కరెక్ట్.
కానీ ఆధ్యాత్మికంగా ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళు కావచ్చు, ఇలా చాలా మంది భగవద్భక్తిలో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, అందరూ చాలా బ్రహ్మాండంగా ఉన్నారు కదా. మనం మన మనసు మంచిగా ఉండాలి, మనం నలుగురికి సహాయం చేసేటువంటి విధంగా ఉండాలి.
అంతే, చేసే పని
ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనం పుణ్యంగా భగవంతుడు పరిగణించి మంచి చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది తప్పకుండా అమ్మా.
ఇది ఒకటి తెలుసుకోవాలి అందరూ కూడా. భయం అనేది చాలా మందిలో నిండిపోయిందండి.
అవునమ్మా,
ప్రత్యేకించి ఇందాక మీరు అన్నట్లుగా కొంతమంది మీద అది కూడా కొంతవరకే ప్రభావం ఉంటుంది అని చెప్పి.
అవునమ్మా, అవును అవును.
ఇంకా అంటే ఇళ్ల దగ్గర ఏం చేయొచ్చండి ఆ రోజు అమావాస్య రోజు?
అంటే సాధారణంగా అమావాస్య
ఆ రోజు గ్రహణం కూడా ఉందని అంటున్నారండి. అసలు గ్రహణం ఉందా?
అంటే మన దేశంలో ఎలాంటి గ్రహణం లేదమ్మా, బయట దేశాల్లో గ్రహణం ఉంది. అంటే ఏ దేశంలో ఉన్నా మనకు వర్తిస్తుంది అనేటువంటిది అబద్ధం. ఎందుకంటే మన దేశంలో లేనటువంటి గ్రహణానికి మనం నియమం పాటించక్కర్లేదు. ఎందుకు ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఇలా రెండు రెండు ఉన్నాయి కాబట్టి.
ఒకటి.
కానీ అదే సమయంలో ఉంది కాబట్టి దాని యొక్క ప్రభావం ఇంకా అధికంగా ఉంటుంది అనేటువంటి దాన్ని మనం పెద్దలు చెప్పేటువంటి దాన్ని. కానీ ఆధ్యాత్మికతలో ప్రతి ఒక్క దానికి ఖచ్చితంగా సొల్యూషన్ ఉంటుంది. భగవంతుడు అనేటువంటి వాడు ఒక మంచి ఒక చెడు వ్యవహారాలు చూస్తున్నప్పుడు మంచి మార్గాన్ని అనుసరించడానికి 100 రకాలైనటువంటి మార్గాలను ఇస్తుంటారు.
కరెక్ట్.
మనకి పెద్దలందరూ కూడా ఎన్నో రకాల పరిహారాలు చెప్పారు, ఎన్నో రకాల పూజలు చెప్పారు, స్తోత్రాలు చెప్పారు. వీటన్నిటిని మనం శ్రద్ధగా చేసుకునేటువంటి ఉంటే అద్భుతం ఫస్ట్. కాబట్టి మనందరం కూడా షష్టగ్రహ కూటమి ప్రభావం ఉంది అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే విష్ణు ఆరాధన అనేటువంటిది మార్చి 29 నుంచి ఏప్రిల్ 14 తారీఖు దాకా విష్ణు ఆరాధన చేయడం అనేటువంటిది అత్యంత విశేషం. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆ సమయంలో ప్రతి ఇంట్లో కూడా విష్ణు సహస్రనామం పారాయణం చేయడం, విష్ణు సహస్రనామాన్ని వినడం చాలా మంచిది. కల్పవృక్ష నరసింహస్వామి వారి సన్నిధిలో ఈ యొక్క షష్టగ్రహ కూటమి అనేటువంటి ఈ యొక్క రోజున ప్రత్యేకమైనటువంటి విష్ణు సహస్రనామ సంపుటీకరణంగా నారసింహ హోమం చేస్తున్నాం. అదేవిధంగా మనం ధన్వంతరి, ఆయుష్య హోమం, మహాలక్ష్మి ఇవన్నీ కూడా ప్రతిసారి ఉంటాయి.
ఓ, ఆ రోజున.
దాంతో పాటుగా నవగ్రహ సంపుటీకరణ హోమం కూడా మనం చేస్తున్నాం. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా మాకు ఇబ్బంది ఉంది అనుకునేటువంటి వాళ్ళు స్వామివారిని దర్శించుకోవచ్చు, హోమంలో పాల్గొనవచ్చు అమావాస్య రోజు జరిగేటువంటి దాంట్లో. అదేవిధంగా దృష్టి అంటే మనకు నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందని మన పెద్దలు చెప్తుంటారు.
అవునండి, అవును.
అలాంటి దృష్టి దోషాల ప్రభావంతో చాలా కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి అనేటువంటి దాంతో మనం ప్రతి అమావాస్య పర్వదినంలో ప్రత్యేకంగా దృష్టి సుదర్శన మంత్రాత్మకంగా ఒక కార్యక్రమం చేస్తున్నాం. చాలా బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంది అని చాలా మంది చెప్తున్నారు. ఎవరైనా మీరు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా రండి, స్వామివారి సన్నిధిలో అమావాస్య పర్వదినంలో హోమంలో పాల్గొనండి. అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం చూడొచ్చమ్మా.
ఆ రోజు డైరెక్ట్ గా వచ్చి పాల్గొనొచ్చండి. ఫోన్ నెంబర్ ఇస్తే కాల్ చేసి వివరాలు కనుక్కోవచ్చు.
ఖచ్చితంగా. అవునమ్మా, అవును, ప్రత్యక్షంగా పాల్గొనడం, స్వామివారి అభిషేకం హోమంలో పాల్గొనడం అంటే తప్పకుండా సంప్రదించి వస్తే మంచిదమ్మా. అది
స్వామే ధైర్యానికి ప్రతీక కాబట్టి
అవునమ్మా. అంటే నృసింహుడు అంటే మృత్యువుకు కూడా మృత్యువు. అలాంటి భగవంతుని మనం ప్రార్థన చేస్తే ఇప్పుడు 11 గంటల సమయానికి ప్రారంభమవుతుంది షష్టగ్రహ కూటమి. ఆ సమయంలో స్వామివారి సన్నిధిలోనే మనం ఉంటే ఉదయం అద్భుతంగా ఉంటుంది కదా. స్వామి సన్నిధిలోనే మనం పారాయణం చేసుకోవడం, స్వామి సన్నిధిని గడిపితే ఆ ప్రభావాన్ని మన దగ్గరికి కూడా రానియాడు ఆయన భగవంతుడు.
ధైర్యం వస్తుంది. నిజం.
అవునమ్మా,
చాలా చక్కగా వివరించారండి. ఒక ధైర్యం అయితే వచ్చింది. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.